నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. రాజ్ తరుణ్ లావణ్య అంశం గత కొన్ని రోజులుగా ఏ రకంగా వివాదం అవుతుందో మనం చూసాం. తాజాగా నిన్న దీనికి సంబంధించి మరో లెవెల్కి వెళ్ళిందనే చెప్పాలి వివాదం. ఎందుకంటే రాజ్ తరుణ్ మూవీకి సంబంధించి మాల్వి మల్హోత్రా రాజ్ తరుణ్ ప్రసాద్ ల్యాబ్లో ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంలో మొదలైనటువంటి మరొక మలుపు తీసుకున్నటువంటి వివాదం నిన్న తారాస్థాయికి చేరిందని చెప్పాలి. ఎందుకంటే లావణ్య నేరుగా చెప్పు తీసి డిబేట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని చెప్పు తీసి కొట్టేటువంటి స్థాయికి కూడా వెళ్ళింది కాబట్టి ఇది మరొక లెవెల్కి వెళ్ళిపోయింది. ఇంకా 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 ఏ స్టేజ్కి వెళ్తుందో కూడా ఎవరు ఊహించినటువంటి రీతిగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి రాజ్ తరుణ్ కూడా ముందస్తు బెయిల్ అప్లై చేశాడు. ఎందుకంటే లావణ్య ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గట్లేదు కాబట్టి ముందస్తు బెయిల్ ఇవ్వండి. హైకోర్టులో టాలీవుడ్ నటుడు Raj Tarun petition. Hyderabad Narsingi police station పరిధిలో నమోదైనటువంటి కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ టాలీవుడ్ నటుడు రాజ్ తరుణ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ శ్రీదేవి గురువారం విచారణ చేపట్టారు. వాదనలు విన్న న్యాయమూర్తి వివరాలు తెలుసుకొని చెప్పాలంటూ పీపీ పల్లె నాగేశ్వరరావును ఆదేశించారు. తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా వేశారు. తనను పెళ్లి చేసుకుంటారని మోసం చేశారని రాజ్ తరుణ్ పైన లావణ్య అనే మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయగా నార్సింగ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సంగతి తెలిసిందే. సో ఈ వివాదంలో అసలు అర్థం కాని అంశం ఏంటంటే ఇప్పటికీ లావణ్య అనేటువంటి ఒక అమ్మాయి రాజ్ తరుణ్ నాకు కావాలి, తనతో ఉంటే తను పెళ్లి చేసుకుంటానని ఒక వాదన చేస్తుంది. మరొక వైపు లీగల్గా ప్రొసీడ్ అవుతూ చట్టం చూసుకుంటుంది అంటుంది. ఇది రెండింటికి కూడా క్లమ్జీ కానటువంటి అంశంగా మారింది. ఒకటి, ఒక వ్యక్తిని తనతో పాటే గెలుపొందాలంటే, తనతో పాటే ఉండాలంటే ప్రేమతో సాధించాలి, లేదా తను చేసినటువంటి మోసానికి రివెంజ్ అన్న తీర్చుకోవాలి. ఇక్కడ ఒకవైపు రివెంజ్ తీర్చుకునేటువంటి ప్రాసెస్లో లీగల్గా వెళ్తుంది, ఇంకొక వైపు తను నాకే కావాలి, పూర్తిగా నా భర్తే అనేటువంటి వాదనను కొనసాగిస్తుంది. ఇది రెండు విరుద్ధమైనటువంటి అంశాలతో లావణ్య పోరాటం చేస్తుంది. ఇదే కొంత కాంప్లికేటెడ్గా మారింది. మరోవైపు రాజ్ తరుణ్ లీగల్గానే నేను ప్రొసీడ్ అవుతా, ఆమె ఎట్లాగో లీగల్గానే మూవ్ అవుతుంది కాబట్టి లీగల్గానే పూర్తిగా ప్రొసీడ్ అవుతా, అంతకుమించి ఇంకా ఆయన ఏం మాట్లాడట్లేదు, ఆమెతో ఎలాంటి సంబంధం లేదు, ఏ విధంగా ముందుకు వెళ్ళినట్టు కూడా ఆయన చెప్తున్నాడు. ఆయన వర్షన్లో ఒక లైన్లో ఉన్నాడు, ఒకటి లైన్లో క్లియర్గా ఉన్నాడు. తప్ప రైట్ అనేది తర్వాత కోర్టులు చూసుకుంటాయి. సో ఇప్పుడు తాజాగా నిన్న మరొక అంశం ఏంటంటే ఒక టీవీ ఛానల్ డిబేట్కి వెళ్ళినటువంటి లావణ్య ఇప్పటికీ అనేక సందర్భాలలో ప్రతిరోజు నిత్యం ఏదో ఒక ఛానల్లో ఏదో ఒక ప్లాట్ఫామ్లో లావణ్య వెళ్తూ రాజ్ తరుణ్ పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఏదో ఒక రకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకువస్తున్నారు. ఇప్పుడు నిన్న కూడా అలాగే ఒక ఛానల్లో డిబేట్లో పాల్గొన్నటువంటి లావణ్య షేక్ మస్తాన్ ఇంకొక రాజ్ తరుణ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తను కూడా ఆ డిబేట్లో పాల్గొని మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే నేరుగా తన కాలికున్నటువంటి చెప్పును తీసి ఆ వ్యక్తి పైన కొట్టినటువంటి పరిస్థితి జరిగింది. దీంతో ఒక్కసారిగా మరో వివాదానికి తెరతీసింది ఇది. పూర్తిగా లావణ్య ఇప్పటివరకు మాటల దాడి చేసింది, లీగల్గా ఫైట్ చేసింది, ఇప్పుడు దాడి చేసేటువంటి పరిస్థితి కూడా వచ్చింది అనేటువంటి విషయం అయితే ఈ ఘటనతో బయటికి వచ్చింది. అనేక మంది కామెంట్ కూడా చేస్తున్నారు, ఇక్కడ లైవ్ డిబేట్లో ఇలాంటి దాడులు జరుగుతున్నా కూడా పట్టించుకోరా, ఇంకా మద్దతు ఇస్తారా, ఇది పూర్తిగా ఇది దాడుల సంస్కృతి అనేటువంటి విధంగా భిన్న రకాలుగా కొంతమంది రాజ్ తరుణ్కి ఫేవర్గా కామెంట్స్ చేస్తున్నారు, కొంతమంది లావణ్యకు ఫేవర్గా కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ వివాదం అయితే రోజు రోజుకి మరింత కాంప్లికేటెడ్గా మారుతుంది. కాంప్లికేటెడ్ మీన్స్ ఎట్లా లీగల్గా వెళ్తున్నారు అది పెద్ద విషయమే కాదు, కానీ ఆ కోర్టులు చూసుకుంటాయి. మీడియా వేదికగా, వివిధ ప్లాట్ఫామ్ వేదికగా లావణ్య చేస్తున్నటువంటి ఈ యొక్క రచ్చ అనేది రోజు రోజుకి మరింతగా పెరిగి ఒక న్యూస్ కాంప్లెక్స్గా మారుతుంది తప్ప దీంట్లో ఈ ఇన్ని రోజుల ప్రాసెస్లో లావణ్య సాధించింది ఏందో కూడా నాకు అర్థం కాలేదు ఇప్పటి వరకు. లీగల్గా ఫైట్ చేస్తున్నప్పుడు కొంత టైం తీసుకుంటుంది, విచారణ కొనసాగుతుంది, సో అండ్ సో కొనసాగుతుంది. సో మీడియాలోకి వచ్చి ఇప్పటివరకు ఏం సాధించింది అని కూడా అర్థం కాలేదు. సో ఇలా ఒక ఎంటర్టైన్మెంట్ న్యూస్ లాగా మారిపోయిందంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు, బయట మాట్లాడుతున్నారు. ఏదేమైనా కూడా నిన్న జరిగినటువంటి ఘటన, చెప్పుతో కొట్టినటువంటి ఘటన కొంత ఎబ్బెట్టుగానే కనపడింది. గతంలో రాజకీయ నాయకులు ఇట్లాంటి ఘటనలో పాల్గొనడం చూసాం, కానీ ఈరోజు వీరిద్దరి ఘటనలు కూడా అలాంటి ఘటన చూడడం జరిగింది. సో ఇది ఇంకెంత దూరం వెళ్తుంది అనేది చూద్దాం.